MYTV సిద్దిపేటకు స్వాగతం. సిద్దిపేటలోని సుభాష్ నగర్లో ఉన్న శ్రీ పోచమ్మ దేవికి ఆషాఢ మాసం సందర్భంగా పలారం బండి ఊరేగింపును ఘనంగా నిర్వహించారు. సాయన్న గారి సుందర్ ఫ్యామిలీ తరపున జరిగిన ఈ కార్యక్రమంలో వేలాది మంది పాల్గొన్నారు. అనంతరము బహిరంగ సభ నిర్వహించి అమ్మవారి విశేషాలను ప్రజలకు పలువురు ప్రముఖుల చేత తెలియజెప్పించారు. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని చూద్దాం.
సాయన్న గారి సుందర్ వారి కుమారులు ఏర్పాటు చేసినటువంటి పలారా బండి ఊరేగింపు ఒకసారి అంబేద్కర్ గారి కిట్టన్న గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సాయన్న గారి సుందర్ వారి కుమారులు ఏర్పాటు తొలకరి జల్లు కురిసినప్పుడు పాడి పంట మనకంతా మనందరి పట్ల ఉండాలని చెప్పేసి ఎంతో భక్తి శ్రద్ధలతో ఇట్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సాయన్న గారి సుందర్ వారి కుమారులు లిఖిత్, సురేందర్, సృజన్ గారికి ఒకసారి అన్ని అమ్మవారి కార్యక్రమాలంటే ముందుండే జూవల్ల కనకరాజ్ అంబేద్కర్ గారి కిట్టన్న గారి అమ్మవారిని కూడా సన్మానిస్తున్నట్టుగా భావిస్తా ఉంటాం. అదేవిధంగా సాయన్న గారు అందిస్తూ ఈ కార్యక్రమంలో అన్ని విధాలుగా చేదోడుగా ఉన్న అంబేద్కర్ గారి కిట్టన్న గారికి ఇప్పుడే సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా జువన్న కనకరాజ్ గారికి కూడా శాల్వతో సాయన్న గారి సృజన్ గారు సన్మానిస్తా ఉన్నారు. వారందరికీ
తిరుగుల శ్రీను గారు, గణపురం మహేష్ గారు, కిషోర్ గారు, ప్రవీణ్ గారు, చెల్లి శ్రీను గారు, ఎస్ఐసి రాజు గారు, కోటగిరి ప్రవీణ్, చెల్లి శ్రీను గారు, భరత్ గారు.
ఇవాళ అమెరికాలో కూడా బోనాలు చేస్తున్నారు. ఇవాళ నేను మొన్న న్యూజిలాండ్ పోయినా, న్యూజిలాండ్లో బోనాలు చేస్తున్నారు, రష్యాలో బోనాలు చేస్తున్నారు, దుబాయ్లో బోనాలు చేస్తున్నారు. ప్రపంచమంతటా ఇవాళ బోనాలు. ఎక్కడ తెలంగాణ బిడ్డ ఉంటే, ఎక్కడ తెలంగాణ బిడ్డ ఊపిరి తీసుకుంటున్నాడో అక్కడ ప్రతి చోట ఇవాళ బోనాల పండుగ జరుగుతున్నది. నేను దుబాయ్ పోతే నాకు దుబాయ్లో పాట వినిపిస్తున్నది. ఏం పాట తెలుసా? కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, పెద్ద పులి నెక్కినావమ్మో సిద్దిపేట గండి మైసమ్మ. ఆ పాట విని ఆశ్చర్యపోయినాయి. దుబాయ్లో ఈ పాట వినిపిస్తున్నది. మన తెలంగాణలో పద్ధతి ఏంటంటే ఏ పండుగ కూడా ఇంట్లో ఒంటరిగా జరుపుకోం, అందరూ బయటకు వచ్చి మంది మంది అందే వేసుకుంటాం. దసరా వస్తే అందరం కలిసి జంపిపోతాం, బతుకమ్మ వస్తే అందరూ రోడ్డు దగ్గరకు వచ్చి బతుకమ్మను పెట్టి అందరు కలిసి ఆడతారు. బోనాల పండుగ అయితే బోనాలు తీసుకొని మిత్రుల వెంట నడుస్తూ అమ్మవారి దగ్గరికి పోతే అమ్మవారికి గౌరవం. పూజించేది కూడా అమ్మ తల్లుల్నే, మైసమ్మ తల్లిని, ఎల్లవ్వ తల్లిని, పోషవ్వ తల్లిని, మాంకాలమ్మ తల్లిని పూజించేది కూడా అమ్మ తల్లుల్నే. అమ్మ తల్లుల ఆరాధన అనేది మన తెలంగాణలో ఎక్కువ. ఏ గుడిలోకి పోయినా సప్త మాతృకలు అని ఏడుగురు అమ్మవార్ల విగ్రహాలు కనబడతాయి. కనుక ఇటువంటి గొప్ప పండుగను సిద్దిపేటకు తీసుకొచ్చి, హైదరాబాద్ నుంచి సిద్దిపేటకు తీసుకొచ్చి ఇక్కడ కూడా ఇంత ఘనంగా జరుపుతున్న మీ అందరికీ కూడా, ముఖ్యంగా సుందర్ కౌన్సిలర్ కుమారులు అయినటువంటి వాళ్ళందరికీ కూడా, లిఖిత్ కావచ్చు, సుజన్ కావచ్చు, సుజన్ అన్న పేరు మీద పాట వినిపిస్తున్నది, సురేష్ కావచ్చు, విఠోబా కావచ్చు, అందరూ ఇంతకుముందే అమ్మవారికి మొక్కినారు, అమ్మవారికి మొక్కిన అందరూ వీళ్ళందరి యొక్క కృషితోని ఇవాళ సిద్దిపేటకు గొప్ప అలంకారాన్ని తీసుకొచ్చిండ్రు, గొప్ప ఆధ్యాత్మిక శోభను తీసుకొచ్చిండ్రు, గొప్ప ఉత్సాహాన్ని తీసుకొచ్చిండ్రు. ఇది ఇప్పుడు మొత్తం సిద్దిపేటనే సిగమూగుతున్నట్టు అనిపిస్తున్నది. ఒక ప్రశాంత్ నగర్ కాదు, సిద్దిపేటనే యాప కొమ్మలు పట్టుకొని సిగమూగుతున్నట్టు అనిపిస్తుంది. ఇదివరకు ప్రశాంత్ నగర్ అంటే ఒక చిన్న పల్లెటూరు అనిపించు, కానీ ఇవాళ సిద్దిపేటలో గొప్ప కాలనీస్లో లేదా గొప్ప ప్రాంతంలో ఒక గొప్ప అందమైనటువంటి ప్రాంతం సిద్దిపేటలో ప్రశాంత్ నగర్ అన్నట్టు. ఇది కేవలం ప్రశాంత్ నగర్ కాదు, ఇవాళ సుందర ప్రశాంత్ నగర్ అయింది. సుందరమైన ప్రశాంత్ నగర్, అందమైన ప్రశాంత్ నగర్గా మారింది. ఇవాళ ఇక్కడ రోడ్లు అత్యద్భుతంగా, ఒకప్పుడు ఇట్లా రావాలంటే మనం మెదక్ రోడ్డు పోతుంటే సింగిల్ రోడ్డు ఉండేది, చాలా కష్టం ఉండేది పోవడం. ఇక్కడి నుంచి పోవాలంటే మొదటి స్టాపు ప్రశాంత్ నగర్, మెదక్ పోతుంటే మొదటి స్టాపు ప్రశాంత్ నగర్ ఉండేది. కానీ ఇవాళ ఈ ప్రశాంత్ నగర్కి వస్తుంటే ఫోర్ లైనర్ అయింది, డివైడర్లు అయినాయి, అటు ఇటు ప్లాట్ఫామ్లు అయినాయి, అద్భుతంగా కనబడుతుంది. ప్రశాంత్ నగర్లో ఉన్ననా లేకుంటే హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఉన్ననా అన్నట్టే ఉన్నది. అంత బ్రహ్మాండంగా రోడ్లు ఉన్నాయి ఇక్కడ. అటువంటి అద్భుతమైన రోడ్లు, బ్రహ్మాండంగా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఒక వంద సంవత్సరాల ముందు చూపుతో ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేసిండ్రు. మంచినీళ్ళు, ఒకప్పుడు మంచినీళ్ళకు ఎంత కష్టపడ్డామో. మా అమ్మ, నేను సిద్దిపేట వాసిని, పుట్టి పెరిగింది పారుపల్లి వీధిలో రాముల గుడి దగ్గర. ఆ రాముల గుడి దగ్గర మా అమ్మ కంబలోల బావి అని ఒక రెండు కిలోమీటర్లు పోయి ఆ బావిలో నీళ్లు తీసుకొని బిందె మీద బిందె పెట్టుకొని వచ్చేది. వీధి నల్లాల దగ్గర భయంకరమైన కొట్లాట ఉండేది. మిషన్ భగీరథ వచ్చిన తర్వాత ఇవాళ నీళ్ల సమ అసలు అంతకుముందే మనకు రూరల్ వాటర్ స్కీమ్ తో పోయింది కేసీఆర్ గారి కాలంలో. ఇక హరీష్ అన్న వచ్చిన తర్వాత నీళ్ల గోస అనేది లేదు. ఒకప్పుడు ఈ ప్రశాంత్ నగర్కి ఎమ్మెల్యే వస్తుంటే బిందెలు అడ్డం పెట్టేది, మా నీళ్ళ సంగతి ఏంది అని బిందెలు అడ్డం పెట్టేది. ఇవాళ ఆ దృశ్యాలు లేవు. ఆ దృశ్యాలు లేకుండా చేసింది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు. ఇవాళ వాళ్ళ కృషి వల్ల నీళ్ల కష్టం అనేది లేకుండా పోయింది. తెలంగాణ అంటేనే నీళ్ల కష్టం. ఇవాళ మనకు నెత్తి మీద కుండ తీరుగా రంగనాయక సాగర్, ఇట్లా అద్భుతమైనటువంటి ఎక్కడ చూసినా ఊటలు ఊరేటటువంటి చెరువులలో నిండుగా నీళ్లు ఉండేటువంటి అభివృద్ధిని ఇవాళ ఇక్కడ సాధించుకున్నాం. ఇక్కడ అనేక రకాల రైలు వచ్చింది, మనకు జిల్లా అయింది. ఇంత అద్భుతమైనటువంటి అభివృద్ధిని మనం ఇక్కడ సాధించుకున్నాం. ఇవాళ జరుగుతుందో, మానవులు ఎట్లా పెరుగుతారో ఈ బోనంలో పెట్టిన అన్నం అట్లా పెరగాలి, ప్రపంచం అంతటికీ ఆహారం దొరకాలి, ఆయురారోగ్యాలతోని ప్రజలందరూ కూడా వర్ధిల్లాలే అని కోరుకొని ఈ ఆషాఢ మాసంలో బోనాల పండుగ చేసుకుంటాం. యాప కొమ్మలు పట్టుకుంటాం. యాప కొమ్మలు వైద్యానికి గుర్తు. ఇవాళ ఇక్కడ చేస్తున్న ఇది పోచమ్మ గుడి కమిటీ సభ్యులు. పోచమ్మ అంటే ఏంది? బ్రోచే అమ్మ, కాపాడే తల్లి. దేని నుంచి కాపాడుతుంది? జ్వరాల నుంచి కాపాడుతుంది, జబ్బుల నుంచి కాపాడుతుంది. అమ్మవారు పోసిందంటారు కదా, తట్టు పోస్తే కాపాడేది పోచమ్మ తల్లి, మశూచి వస్తే కాపాడేది పోచమ్మ తల్లి. ఆ పోచమ్మ తల్లి ఆ వైద్యానికి గుర్తు యాప కొమ్మలు. యాప కొమ్మల్లో ఈ వ్యాధుల్ని తగ్గించే లక్షణం ఉన్నది. పసుపులో ఆ వ్యాధుల్ని తగ్గించే లక్షణం ఉన్నది, యాంటీ బ్యాక్టీరియా.
యాంటీ వైరస్ అది. అందుకనే మనం ఆ యాప కొమ్మలు పట్టుకొని ఊరేగింపు చేయడం, యాప కొమ్మలు పట్టుకొని శివసత్తులు శిగమూగడం, ఇవన్నీ కూడా ప్రకృతిలో ఉన్న విశేషాలన్నింటినీ మనిషికి ప్రకృతికి మధ్య ఉండే సంబంధాన్ని అద్భుతంగా చెప్పేటువంటి పండుగ బోనాల పండుగ. ఈ పండుగ మన తెలంగాణలోనే ఇంత గొప్పగా జరుపుతారు తప్ప మిగతా ఎక్కడ కూడా ఇంత అద్భుతంగా జరిపేటువంటి పండుగ లేదు. మనం ఎంత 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 మన సంస్కృతి పట్ల మనకు ఎంత ప్రేమ అంటే వేల సంవత్సరాలు గడుస్తున్నా దీన్ని కాపాడుకుంటూ వస్తున్నాం. హైటెక్ యుగాలు రావచ్చు, ఏఐ రావచ్చు, ప్రపంచమంతా మారిపోవచ్చు, కార్లలో తిరగొచ్చు, రాకెట్లలో పోవచ్చు, కానీ తెలంగాణ బిడ్డ పోచమ్మ తల్లిని మర్చిపోడు, తెలంగాణ మహిళ బోనమెత్తుడు మర్చిపోదు. ఎప్పుడో ఆదిమ కాలంలో మొదలైన ఆచారాన్ని ఇవాటికి కూడా తెలంగాణ కాపాడుకుంటూ వస్తున్నది. అందుకనే తెలంగాణ రాగానే ఏం చేసినాం? తెలంగాణ రాష్ట్ర అధికారిక పండుగగా బోనాల పండుగను ప్రకటించుకున్నాం. మన స్టేట్ ఫెస్టివల్ బోనాల పండుగ. కేసీఆర్ గారు ప్రత్యేకంగా మన బతుకమ్మ పండుగను, బోనాల పండుగను స్టేట్ ఫెస్టివల్స్ గా ప్రకటించిండ్రు. ఎందుకంటే ఆయన తెలంగాణ సంస్కృతి తెలుసు కనుక, ఈ ప్రాంతాలలో ఆయన చూసిండు కనుక ఆ పండుగకంత గౌరవం ఉండాలని చెప్పి దాన్ని స్టేట్ ఫెస్టివల్ గా ప్రకటించుకున్నాం. స్టేట్ జాతరగా సమ్మక్క సారక్క జాతరను ప్రకటించుకున్నాం. రాష్ట్ర పక్షిగా పాలపిట్టను ప్రకటించుకున్నాం.
చారిత్రక సిద్దిపేటలోని సుభాష్ నగర్లో కొలువై ఉన్న శ్రీ పోచమ్మ దేవికి సాయన్న గారి కుటుంబ సభ్యులు పలహారం బండి నిర్వహించి అమ్మవారికి రొట్టెలను సమర్పించారు. ఇప్పుడు దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఇటు ఇగో ఏ నమ్మను ఇక రాయిగో ఇటు రాజు బ్రో ఇటు వెళ్ళు, నువ్వు నువ్వు ఇటు సైడ్ వెళ్ళు. రైట్ రైట్ ఇక్కడ చూడండి. ఫోటో దిగుతారట. రైట్ ఇటు చూడండి. సూర్య బ్రో కొంచెం ముందుకు రైట్ అట్లా ఉండండి.
మొట్టమొదటిసారిగా సిద్దిపేటలో పలారం బండి అనే ప్రోగ్రాము అమ్మవారిని తీసుకొచ్చి మా ఇంటి నుండి పోచమ్మ గుడి దగ్గరికి పలారం బండి తీయడం జరిగింది. ఈ పలారం బండి అమ్మవారికి ఇక్కడి ప్రశాంత్ నగర్ ప్రజలు కానీ సిద్దిపేట ప్రజలు కానీ మంచిగా సహకరించారు. పోచమ్మ గుడి కమిటీ సభ్యులు కూడా మంచిగా సహకరించారు. ఈ అమ్మవారి కృప ప్రశాంత్ నగర్ సిద్దిపేట ప్రజలకు అందరికీ దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరియు ఈ సిద్దిపేటలో నాకు ఈ సిద్దిపేట మున్సిపల్ కౌన్సిలింగ్ మంచిగా సహకరించింది, వారికి కృతజ్ఞతలు. మున్సిపల్ చైర్మన్ మంజుల రాజనర్సు గారికి అండ్ మా హరీష్ అన్న, ఆయన ఆశీర్వాదంతో ఈరోజు బ్రహ్మాండంగా విజయవంతమైంది. అనుకోని పరిస్థితుల్లో హరీష్ అన్న రాలేకపోయిండు. ఈ అమ్మవారి దయ వల్ల మా కేసీఆర్ కేసీఆర్ కూడా నిండు నూరేళ్ళు మంచిగా ఉండాలని, మళ్ళీ నెక్స్ట్ రాబోయే కాలంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలని మేము అమ్మవారి తరపున వేరు వేడుకుంటున్నాము. ఈ ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రశాంత్ నగర్ సిద్దిపేట ప్రజలందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
సిద్దిపేటలో పలారం బండి ఈ ఉత్సవాన్ని నిర్వహించుడు ప్రథమము, ఫస్ట్ సారి. అదే కాకుండా ఈ సిద్దిపేట మున్సిపాలిటీ పరిధిలో సుభాష్ నగర్లో నిర్వహించటము, మళ్ళీ మా పదవ వార్డులో నిర్వహించటము పోచమ్మ తల్లి దయ వల్ల పోచమ్మ గుడి ముందు ఇక్కడ నా తోటి కౌన్సిలర్ ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్మించినందుకు చాలా సంతోషము. ఇక్కడ సిద్దిపేట ప్రజలు మొత్తం మంది వాడ వాడ గల్లీ గల్లీకించి వచ్చి చాలా ఆనందించిండు. విజయవంతంగా అయింది.
ఈరోజు మేము పలారం బండి ప్రోగ్రాం అనేది నిర్వహించడం జరిగింది. మా ఇంటి పేరు సాయన్న గారి, మా తాత పేరు ఒడ్ల బొందయ్య, మా నాన్నగారి పేరు సాయన్న గారు సుందర్. వాళ్ళ కుమారులైనటువంటి మేము లిఖిత్ కుమార్, సురేందర్, సృజన్ అయినటువంటి మేము మా ఇంట్లో నుండి అమ్మవారి మొక్కు చెల్లించుకోవడానికై పలారం బండి ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అతి ఘనంగా భక్తులంతా అమ్మవారి కృపకు పాత్రులై మా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మా కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి, వారి కుటుంబానికి, ప్రతి ఒక్కరికి అమ్మవారి దీవెనలు ఉంటాయని మేము మా సాయనగారి ఫ్యామిలీ తరఫున మనస్సారిగా మనస్సాక్షిగా వేడుకుంటున్నాను.
సాయన్న గారి సుందరన్న తొట్టెల పలారం బండి తెచ్చి తొట్టెల అప్ప చెప్పారు. మంచిగా ప్రోగ్రాం మంచిగా జరిగింది.
అమ్మవారు ఏమని వేడుకున్నారు?
అమ్మవారిగా అందరి అందరిని మంచిగా జరగాలి, అందరు మంచిగా కోరికలు నెరవేర్చాలి, అందరు మంచిగా చూసుకోవాలి అని కోరుకున్నాను అంతే.
జై పోచమ్మ తల్లి. పోచమ్మ దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో సాయన సుందర్ వాళ్ళ కుమారులు సాయన సుందర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పలారం బండి అంగరంగ వైభవంగా ప్రశాంత్ నగర్లో ఎన్నడూ ఎరగని రీతిలో, మరి ఇప్పటి వరకు సిద్దిపేట ప్రాంతం, సిద్దిపేట జిల్లాల ఎక్కడ కూడా జరగని పండుగ ఇది. సాయన సుందర్ గారు వాళ్ళ కుమారులు లిఖితు,
సృజన్.
సుజన్ వాళ్ళు, సారీ వీళ్ళు అందరూ బాగా ఆకట్టుకునే పబ్లిక్ మొత్తం తీసుకొచ్చి ఈ ఈ కొత్త పండుగను ప్రశాంత్ నగర్ పబ్లిక్ పరిచయం చేసిర్రు. ఇది ఎప్పటికి వేయాలని సాయన సుందర్ గారిని వాళ్ళ కుమారులను కోరుచున్నాం.
పద్దెనిమిది వందల పదమూడు ప్రాంతంలో హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలలో ఆ రోజు ప్లేగు వ్యాధి వచ్చింది. అప్పుడు ఎంతోమంది పిట్టల్లా రాలిపోతున్నారు. ఆ రాలిపోతున్న క్రమంలో కొంతమంది మన ఇక్కడ నుంచి వెళ్ళిన, మన తెలంగాణ ప్రాంతం నుంచి వెళ్ళి మధ్యప్రదేశ్లో బ్రిటిష్ వాళ్ళ ఆధీనంలో కొంతమంది సైనికులు పనిచేస్తున్నారు. ఏం చేయాలనో తెలియక ఇక్కడ ఎంతో మంది చనిపోతున్నారు పేగు వ్యాధి వచ్చి. దానికి అక్కడ పేగు పేగు వ్యాధితోటి అక్కడ సైనికులు ఎంతోమంది రోజు చనిపోతుంటే బాధపడుతుంటే మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని నగరంలో మహంకాళి అమ్మవారి ఉంది. ఆ అమ్మవారికి మన దగ్గర ఉన్న చనిపోతున్న వాళ్ళ ఫ్యామిలీ చుట్టాలు అక్కడ అమ్మవారికి ఒక మట్టి కుండలో బెల్లంతో, అన్నంతో, పాలతో ఒక మట్టి కుండలో భోజనం తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టారు. ఆ నైవేద్యమే ఈరోజు బోనం. ఆ బోనం బోనాల పండుగ పద్దెనిమిది వందల పంతొమ్మిది నుంచి దగ్గర దగ్గర రెండు వే రెండు వందల సంవత్సరాల నుంచి మొదట అక్కడి నుంచి మధ్యప్రదేశ్ ఉజ్జయిని అమ్మవారి కాళీమాత అమ్మవారి నుంచి ఉజ్జయిని అమ్మవారిని హైదరాబాద్ ప్రాంతంలో తీసుకొచ్చారు. అప్పటి నుంచి తెలంగాణ ప్రాంతంలో బోనాల పండుగ, బో బోనం అంటే భోజనం, భోజనం అంటే దాంట్లో పసుపు, కుంకుమ, మన తెలంగాణ ప్రకృతికి సంబంధించిన వేప చెట్టు నుంచి వచ్చే గుణాలు, ఇవన్నీ ఆయుర్వేదంతో తయారైనవి. ఆ బోనం తగ్గితే భోజ బోనం చేస్తాం, హైదరాబాద్లో కూడా చేస్తామని ఇక్కడి వాళ్ళు మొక్కితే ఇక్కడ జరి ఇక్కడి ప్రజలు సుఖంగా తర్వాత మొత్తం పిడగవాది తగ్గింది. దాని విధంగా నిదర్శనంగా ప్రతి రెండు సంవత్సరాలకు సంవత్సరం ఆషాఢ మాసంలో అమ్మవారికి హైదరాబాదు తెలంగాణ ప్రాంతంలో బ్రహ్మాండంగా బోనము ఉత్సవాలు జరుపుతున్నారు. ఈరోజు సిద్దిపేట పట్టణంలో మెదక్ రోడ్లో సుభాష్ నగర్లో పోచమ్మ దేవాలయంలో సాయన్న గారి ఫ్యామిలీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఈరోజు పలహారం బండి నిర్వహించబడింది. దీనికి సాయన్న గారి లిఖితు, సాయన్న గారి సృజను, సాయన్న గారి సృజ సురేందర్, స్థానిక కౌన్సిలర్లు మళ్ళీ మా హరీషన్న ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది.
హలో, ఏంటిది?
దీనికి ఇక్కడి ప్రశాంత్ నగర్ ప్రజలందరూ వచ్చి దానికి సహకరించారు.
ఇక్కడ గుడి ముంగట ప్రెస్ మీట్.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఈ ప్రాంతంలో పోచమ్మ దేవాలయం దగ్గర దగ్గర ఇక్కడ ముప్పై సంవత్సరాల నుండి నుంచి ఉంది.
సరే.
ఇక్కడ ఈ ప్రాంతంలో అమ్మవారు సుఖ సంతోషాలతో మళ్ళీ మంచిగా చేస్తాం, సుఖ సంతోషాలతో ఇక్కడి ప్రజలను కాపాడాలని కోరుకుంటున్నాం.